ఓం గంగణమతి నమ ఐం సరస్వత్యే నమ శ్రీవాయు నమ అపతర్హత్తరం దాతరం సర్వంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయనమాం శ్రీరామ రామ రమీతి రమీరీ మనోరమే సహస్రనాం దత్తుల్యం రామనామ రాయ శ్రీరాం మాతృబ్జో పితృబ్జో గురుబ్జో ఋషుబ్జో నమోన్నమ యాదేవీసర్వూతిషు మాతృపేణ సంస్థిత నమస్తస్ నమస్తస్తే నమస్తస్తే నమో నమ జయ గురు నమ శ్రీమాత్రే నమో నమ యూట్యూబ్ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ్ శర్మ మీకంతా కూడా జ్యోతి సంబంధమైన విషయాలన్నీ కూడా గోచార రీత్యా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి మేరకంతా కూడా గోచార చక్రవశాత్ అంతా కూడా మేషాది ద్వాదశ రాశాల వాళ్ళకి ఈ యొక్క మాస ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది గ్రహాల యొక్క స్థితిగతి కలియక ఆధారంగా వాళ్ళ దృష్టి గ్రహాల యొక్క గ్రహదేవతల యొక్క దృష్టి కేంద్రం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి విశేషంగా వాళ్ళ జీవితాలంతా కూడా మాసు ఫలితాల్లో అంతా కూడా విశేషంగా శనీశ్వరుడు అంతా కూడా ఈ యొక్క విశ్వసనా సంవత్సరంలో మార్చి ఇరవై తొమ్మిది తారీఖు రోజున విశేషంగా మీనరాశులు సంచారం చేయడం అంతా కూడా చూసాం మనం మీనరాశిలో సంచారం చేసిన తర్వాత ఈ జూనైన జూలై నెల మాసంలో విశేషంగా పదమూడవ తారీఖు రోజున వక్రగతి అనేది పొందడం అనేది జరుగుతూ ఉంటుంది ఈ యొక్క వక్రగతి నుంచి శనీశ్వరుడి యొక్క ఫలితాలంతా కూడా ఏ రకంగా ఉంటాయి మేషాద్వాదశులు అసలు వాళ్ళకి అసలు శనీశ్వరుడు ఇచ్చే ఫలితాలు ఏంటి ఏలినాటి శని అంటే ఏంటిది అర్ధాష్టమ శని అంటే ఏంటి అష్టమ శని అంటే ఏంటో తెలుసుకుందాం విశేషంగా ఏలినాటి శని ప్రభావం అనేది ప్రధానంగా ప్రతి ఒక్క రాశి వాళ్ళకి ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఎప్పుడైతే శనీశ్వరుడు గోచారచ్య ఏ స్థానం అంటే వాళ్ళ స్వరాశి నుంచి ఉదాహరణకి మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం ప్రారంభమైందనమాట ఉదాహరణకి చెప్తున్నాం మనకేంటే ఈ యొక్క వ్యయస్థానం అని చెప్పేసి అంటారు వాళ్ళ కన్నా ముందు రాశి వెనకాల రాశికి అంటే వాళ్ళ రాశి కన్నా వెనకాల రాశిలో శనిశ్వర సంచారం మొదలైనప్పుడు ఏలినాటి శని ప్రభావం ఉంటుంది ఆ రెండున్నర సంవత్సరాలు ఉంటుంది అది వ్యయస్థాన శనీశ్వర ఏలినాటి శని ప్రభావం అని చెప్పేసి అంటారు తర్వాత జన్మస్థ శని అని చెప్పేసి అంటే జన్మస్థ శని అని చెప్పేసి అంటే స్వరాశిలో ఏదైతే రాశి ఉందో మేషరాశి వాళ్ళకి మేషరాశిలో శనీశ్వరి సంచారం జరిగినప్పుడు అది రెండో దశగా ఉంటుంది అది రెండున్నర సంవత్సరాలుగా ఉంటుంది మరియు ధనస్థానంలో అంతా కూడా ధనస్థానం అంటే ఇక్కడ మేషరాశి వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే మరియు వృషభ రాశిలో శనీశ్వరి సంచారం జరిగినప్పుడు ఈ యొక్క తృతీయ స్థానంలో అంటే ప్రధానంగా చూసుకుంటే అంటే మూడో దశగా మూడో దశగా ఈ యొక్క ఏ రెండున్నర సంవత్సరాలుగా ఉంటుంది అంటే స్థానంలో రెండున్నర సంవత్సరాలు జన్మస్థ శని అంతా కూడా దోషకారిగా అక్కడ ప్రధానంగా చూసుకుంటే అక్కడ రెండున్నర సంవత్సరాలు మరియు ధనస్థానంలో అంతా కూడా రెండున్నర సంవత్సరాలుగా ఉండడం ఈ శని శని ప్రభావం అంతా కూడా విగిపోయిన తర్వాత విపరీత రాజయోగాన్ని ప్రసాదించే దేవుడిగా ఉంటాడు ప్రధానంగా కర్మఫలదాత అని చెప్పేసి అంటారు శనిశ్వరుడు అంతా కూడా కర్మ ఫలదాత ఆయుష్ కారకుడు ఆయు కారకుడు అంతా కూడా సంపూర్ణమైన పూర్ణాయుష్ ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది కర్మశేషాన్ని అనుభవించే విధంగా చేసే గ్రహంగా చెప్తుంది ప్రధానంగా పాపకర్మనంతా కూడా నివారణ చేసే గ్రహంగా చెప్తుంది ప్రధానంగా అఖండమైన రాజయోగాన్ని ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది విపరీత రాజయోగానికి కారణమవుతారు రాజకీయంలో మంచి పదవి రావాలన్నా శనీశ్వర అనుగ్రహం ఉండాలి విశేషంగా సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలన్నా శనీశ్వర అనుగ్రహం ఉండాలి ఆర్థికమైన ఉన్నత స్థితి కలిగి అష్టైశ్వరి యోగం కలగాలన్నా శనీశ్వర యోగం కలగాలి ప్రధానంగా నవగ్రహాల్లో విశేషమైన స్థానం అంతా కూడా శనీశ్వరుడికి ఉంది ప్రధానంగా చూసుకుంటే సూర్యపుత్రుడిగా ఛాయా మార్తట సంబూధుడిగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడు అంతా కూడా తైలాభిషేకానికి ప్రీతమానసంగా ఉంటాడు ఎవరైతే తైలాభిషేకం చేస్తుంటారో శని త్రయోదోశిని రోజు కానీ శనివారం రోజుని కానీ విశేషమైన తైలాభిషేకం అంతా కూడా చేస్తుంటారు ప్రాతకాలంలో అంతా కూడా అఖండమైన నియోగం ఇచ్చే గ్రహంగా చెప్పడం తిలదానము హోమం ఆచరించడం వల్ల ఏలినాటి శని ప్రభావం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ఎవరికైతే కనుక ఏలినాటి శని ప్రభావం ఉందో మేషాది ద్వాసరాశులు వాళ్ళకి వాళ్ళంతా కూడా శీఘ్రంగా కాయలబరవ స్వామి దేవాలయంలో విశేషంగా అంతా కూడా కూష్మాండ దీపాన్ని వెలిగించాలి ప్రతి అష్టమతిథి రోజు కానీ శనివారం రోజు కానీ ఆదివారం రోజున కానీ పౌర్ణమి వేళల్లో కానీ అమావాస్య వేదల్లో కానీ అష్టమి నవమి తిథుల్లో కానీ విశేషంగా కాలభరవ స్వామికి అంతా కూడా అభిషేకము భస్మాభిషేకం ఆచరించిన తర్వాత ఈ యొక్క కూష్మాండ దీపాన్ని వెలిగించి అక్కడంతా కూడా స్వామివారికి ఈ యొక్క పరవాన్నాన్ని నివేదం చేయడం వల్ల పొంగలిని నివేదం చేయడం వల్ల మీకున్న ఏలినాటి శని ప్రభావం అంతా కూడా వీగిపోయి మీకు అంతా కూడా అష్టేశ్వరి యోగం కలవడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ వక్రగతిలో ఉన్న శనీశ్వరు యొక్క ప్రభావం అంతా కూడా వక్రగతి ఇంకా మొదలే కాలేదు వక్రగతి రాకముందే ఆ యొక్క దాని ప్రభావం అంతా కూడా శనీశ్వరి ప్రభావం అంతా కూడా ముందుగానే ప్రకృతిలో అంతా కూడా వైపరీత్యాలు జరుగుతూ ఉండడం ఇట్లాంటి విమాన ప్రమాదాలు జరగడం కానీ ఆ యొక్క ఆర్థిక సంక్షోభం జరగడం కానీ ఇట్లాంటివి జరుగుతూ ఉన్నాయి ప్రధానంగా చూసుకుంటే ఆ యొక్క జన నష్టం జరగడం కానీ ఈ యొక్క ప్రకృతిలో అంతా కూడా కొన్ని సంఘటనలు జరగడం కానీ ఈ యొక్క ప్రమాదాలు అనేది సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క శనీశ్వరుడు దోషకారకంగా ఇట్లా జరుగుతూ ఉంటుంది వక్రగతి ప్రాభాగంగా భాగంగా దాని తర్వాత ఏంటిదంటే ప్రధానంగా ఈ యొక్క ప్రకృతి దేవిని అంతా కూడా మానవాళి సంరక్షిస్తూ ఉంటే కనుక ప్రకృతి అంతా కూడా అందరినీ కాపాడుతూ ఉంటుంది ఈ యొక్క మనం చేసే పుణ్య కార్యక్రమాల్లో అంతా కూడా ప్రకృతి అంతా కూడా మనకు సహకారం అందిస్తూ ఉంటుంది కావున అందరికి కూడా ప్రతినిత్యం కూడా ఈ యొక్క మీకు చేతనైతే కనుక ఏదైనా మొక్కని దేవాలయ ప్రాంగణంలో నాటడానికి ప్రయత్నం చేయండి దాన్ని సంరక్షించండి తద్వారా ప్రకృతి అంతా కూడా సంరక్షించే విధంగా ఉంటుంది లోక కళ్యాణం జరుగుతుంది తద్వారా అంతా కూడా ఎవరైతే వృక్షోరక్షిత రక్షిత అని చెప్పేసి అంటూ ఉంటారు మొక్కల్ని నాటడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం వంశాభివృద్ధికి కారణమవుతుంది యోగం కలుగుతుంది అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది దాన్ని నాటికి వదిలిపెట్టకుండా సంరక్షించాలి దాన్ని పెంచాలి పోషించాలి తద్వారా దానికి వచ్చే ఫలాలంతా కూడా ఎవరైనా పొందుతుంటే మీరు తినచ్చు లేదన్నా ఎవరైనా వేరే వాళ్ళు ఎవరైనా మానవాళ్ళు ఎవరైనా తినచ్చు దాన్ని అంతా కూడా ఎవరికైనా ఫలాలు పొందినప్పుడు ఆ యొక్క పుణ్య ఫలితం అంతా కూడా అఖండమైన పుణ్యయోగం కలిగే విధంగా ఉంటుంది విశేషంగా అందరి కూడా మీ జన్మజాతకంలో ఉండే గ్రహాలకి దోషాలకి పరిహారం చేసుకుంటూనే వృక్షరాజానికి ప్రీతికరంగా విశేషంగా అందరికీ కూడా మీకు ఈ యొక్క విశేషమైన మొక్కలు అనేది ఉంటాయన్నమాట మీకు తెలిసిన మొక్కలు కానీ ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే మారేడు చెట్టు కానీ మారేడు మొక్కలైనా కానీ అరటి పిలకనైనా కానీ ప్రతి యొక్క తులసి మొక్కనైనా కానీ నాటడం వల్ల దేవాలయ ప్రాంగణంలో నాటడం వల్ల విశేషమైన మొక్కలంతా కూడా ఎవరైతే కనుక పనస మొక్కనైతే నాటు ఉంటారో వాళ్ళకంతా కూడా గురుబలం పెరగడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా ఉసిరి మొక్కనంతా కూడా నాటడం వల్ల అఖండమైన యోగం సిద్ధిస్తుంది మహాలక్ష్మి కటాక్షం కలుగుతుంది మహావిష్ణువు ప్రీతికరంగా ఉసిరి మొక్కని తులసి మొక్కనంతా కూడా నాటడం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది విశేషంగా వైష్ణవాలయంలో నాటడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది కావున అందరికీ కూడా ఫలితం వచ్చే విధంగా ఈ యొక్క ఫలితాలంతా కూడా చెప్తాం విశేషం ంగా ఎవరైతే ఏలినాటి శని ప్రభావంలో గానీస్తారు అర్ధాష్టమ శని ప్రవర్లో కానీ అష్టమ శని దోషంలో కానీ ఉన్నారు విశేషంగా జూలై నెల మాస ఫలితాలలో భాగంగా శనీశ్వరి యొక్క ఫలితాలంతా కూడా వక్రగతి పొందిన తర్వాత ఎటువంటి పుణ్య ఫలితాలు వస్తాయి ప్రధానంగా ఎటువంటి దోషాన్ని నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారంలో కానీ ఆర్థిక ఇబ్బందుల్లో కానీ దాని నుంచి బయటపడడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వలక ఎటువంటి ఫలితాలు వచ్చే విధంగా తెలుసుకుందాం ప్రధానంగా నాగవల్లి దళార్చన పూజా విధానం ఆంజనేయ స్వామికి సింధురాభిషేకం ఆచరించడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం ఉంటుంది తమలపాకు పూజ ంతా కూడా ఆచరించడం తమలపాకుల మీద శ్రీరామాని నామాన్ని సింధురంతో కానీ గంధంతో కానీ రచించి ఆ మాలనంతా కూడా స్వామి ఆంజనేయస్వామి మెడలోంత హారంలాగా వేయడం వల్ల శ్రీరామ నామ నామకం చేసుకుని మాత్రం చేస్తేనే సకల నివారణ జరుగుతుంది శనీశ్వరుడు అంతా కూడా మానవాళికి వరమిచ్చాడనమాట ఎవరైతే ఆంజనేయ స్వామి దేవాలయంలో ఆంజనేయస్వామిని అర్చించిన తర్వాత విశేషంగా నాకంతా కూడా శనివారం రోజున తైలాభిషేకం చేసి నలనూలంతా కూడా నా పాదాల మీద వేసిన వాళ్ళకి అఖండమైన పుణ్యయోగాన్ని ఏలినాటి శని నుంచి బయటపడి వాళ్ళకంతా కూడా శనీశ్వర దోషం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది కర్మశేషం అంతా కూడా పాపకర్మ నివారణ జరిగే విధంగా నేను అనుగ్రహిస్తాను ఆ యొక్క శనీశ్వరుడు అంతా కూడా మందగమనుడు మెల్లిగా నడిచేవాడు కావున శనీశ్వరుడు అని చెప్పేసి అని ఆ యొక్క శనీశ్వరుడు ప్రీతికరంగా ఈ యొక్క పాదాల మీద శనీశ్వరుడికి అంతా కూడా తైలాభిషేకం నువ్వుల నూనెతో అభిషేకం చేయడం వల్ల విశేషమైన పుణ్యకలితాలు లభిస్తుంది మామిడి పళ్ళను నివేదన చేయడం వల్ల అఖండ పుణ్యయోగం లభిస్తుంది శనివారం శనిహోరలో అంతా కూడా బ్రాహ్మణోత్మకి విశేషంగా నల్ల నువ్వులు నల్ల ద్రాక్ష అంతా కూడా దానం చేయడం వల్ల పుణ్యయోగం సిద్ధిస్తుంది నరఘోష నరపిడ నరశాపం నుంచి బయటపడడానికి కూష్మాండ దీపాన్ని అమ్మవారి దేవాలయంలో కానీ కాలబరస్వామి దేవాలయంలో కానీ హనుమత్ దేవాలయం వెలిగించడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా నవగ్రహ దేవాలయంలో ప్రదక్షిణ ఆచరించాలి ఆర్థిక ఇబ్బందులు ఇచ్చి బయటపడతారు ఎటువంటి పనులు మొదలు పెట్టుకున్నా కానీ దాని నుంచి ఆటంకాల నుంచి బయటపడడానికి ఆటంకాలంతా కూడా నివారణ జరగడానికి నిత్యం అంతా కూడా గణపతి ఆరాధన చేయాలి విఘ్నాలంతా కూడా తెలియడానికి మహాగణపతి ఆరాధన చేసుకోవడం విజయ గణపతి ఆరాధన చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది తద్వారా ఎవరైతే గనక గణపతికి ప్రీతికరంగా ఉండ్రాళ్ళు నివదని చేస్తారు అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది సకల గ్రహదోష నివారణ జరుగుతుంది విశేషంగా మీకు ఏళ్ళ నాటి శని నుంచి పెట్టుబడ్డానికి ఆస్కారం ఉంది కన్యారాశి జాతకులకంతా కూడా విశేషంగా జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా విశేషంగా శనీశ్వరుడు అంతా కూడా వక్రగతిని పొందుతున్నారు కావున వక్రగతి నుంచి బయటపడడానికి విశేషంగా శనీశ్వరుడు ప్రీతికరంగా తైలాభిషేకం చేయించుకోవడం వల్ల విశేషమైన పని ఫలితం వస్తుంది సప్తమ స్థానంలో శని దోషకారిగా ఉన్నాడు కావున విశేషంగా ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడడానికి కానీ అకాల కష్టాలు అంటే కోర్టు కేసులు కానీ ఇబ్బందులు కానీ ఆర్థిక ఇబ్బందులు కానీ ఈ యొక్క లావాదేవీలంతా కూడా లాభ నష్టాల్లో ఉన్నప్పుడు మీకు అనుకున్న సమయంలో అంతా కూడా డబ్బు రాకుండా ఉన్నప్పుడు ఇటువంటి కష్టాల నుంచి బయటపడుతున్నప్పుడు ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడడానికి ప్రతినించం కూడా కాలాభైరవ స్వామి దేవాలయాన్ని దర్శనం చేసుకోవాలి లేదు మహాకాళి దేవాలయాన్ని దర్శనం చేసుకోవడం మాత్రం చేతిని సకల గ్రహదోష నివారం జరుగుతుంది మీ దగ్గరలో ఉంటే అమ్మవారి దేవాలయం దర్శనం చేసుకుంటే విశేషంగా మహాకాళి దేవాలయం అయితే ఇంకా విశేషంగా ఉంటుంది మహాకాళి దేవాలయంలో అంతా కూడా అమ్మవారికి వస్త్రాన్ని సమర్పించడం కానీ కుంకుమార్చన చేసుకోవడం వల్ల అఖండ పుణ్యోగం సిద్ధిస్తుంది ప్రతినించం కూడా అమ్మవారి దేవాలయంలో కూష్మాండ దీపాన్ని వెలిగిస్తుంటారు లేదంటే కూష్మాం అంతా కూడా దానంగా చేస్తుంటారు అమ్మవారి దేవాలయంలో బ్రాహ్మణత్మక కూడా ఈ యొక్క కూష్మాడ దానాన్ని దానం చేయడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది తద్వారా ఎవరైతే నిమ్మకాయలు మాలంతా కూడా అమ్మవారికి సమర్పిస్తుంటారు అఖండ పుణ్యయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది అమ్మవారికి విశేషమైన కుంకుమ అభిషేకము పసుపుతో అభిషేకం చేయడం వల్ల ఆడిచ్చిన పసుపుతో అభిషేకం చేసుకోవడం వల్ల పుణ్యయోగం సిద్ధిస్తుంది అఖండమైన అమ్మవారి అనుగ్రహం అంతా కూడా లభిస్తుంటుంది అమ్మవారి దేవాలయంలో విశేషంగా దుర్గమాత దేవాలయంలో కానీ మహాకాళి దేవాలయంలో కానీ మహాలక్ష్మి దేవాలయంలో కానీ కడ్గమాల స్తోత్ర పట్టణం చేసుకోవడం వల్ల వల్ల కనకధార పఠనం కానీ ఆచరించడం వల్ల ఎవరైతే గనక అమ్మవారి జీవిత చరిత్ర అంతా కూడా దేవీ భాగవతం అనే చరిత్ర ఉంటుంది దాన్ని శ్రవణం చేయండి దాన్నంతా కూడా ప్రధానంగా చూసుకుంటే దేవి భాగవతాన్ని అంతా కూడా ప్రవచనలాగా వింటూ ఉండడం వల్ల అఖండ పుణ్యయోగం తీస్తుంది సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క శనీశ్వర ప్రీతికరంగా తిలలు దానం చేసుకోవడం యొక్కరంగా ఉంటుంది బృహస్పతికి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం యొక్కరంగా ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే బొబ్బర్లు కూడా నానబెట్టి గోమాతకు సమర్పించడం వల్ల అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది రాహుకి ప్రీతికరంగా దుర్గాదేవి దేవాలయంలో విశేషంగా రాహుకాల దీపాలు అని చెప్పేసి నిమ్మకాయ దీపాలు పెడుతూ ఉంటారు తద్వారా ఎవరైతే కనుక ఖడ్గాన స్తోత్రాన్ని పట్నం చేసుకుంటూ రాహుకాల దీపాలు వెలిగిస్తూ ఉంటారు మంగళవారం రోజున శుక్రవారం రోజున చేయడం వల్ల విశేషమైన పుణ్యఫలితలు లభిస్తుంది సకల గ్రహదోషు నివారం చేయడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా శ్రీరామ నామర స్మరణం చేసుకుంటూ ఉండండి శ్రీరామాలయంలో రామచంద్రుడి దగ్గర విశేషంగా తొలి సమర్పించడం కానీ అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది ప్రతినిత్యం కూడా హనుమంత ఆలయంలో యొక్క తమలపాకు పూజ చేసుకోవడం వల్ల సింధుర అభిషేకం చేసుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారస్తులకు కూడా మంచి అవకాశాలు తీర్చడానికి అవకాశాలు ఉన్నాయి శ్రమతో కూడా ఈ సంపాదన ఉంటుంది వ్యవసాయదారులకు కూడా మంచి అవకాశాలు తీర్చడానికి అవకాశం ఉంటుంది ఫైనాన్షియల్ రంగంలో వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవచ్చు మంచి అవకాశాలు దిద్దించడానికి ఆస్కారం ఉంటుంది ఈ మాసంలో విశేషంగా సినీ రంగంలో వాళ్ళకి కూడా మంచి అవకాశాలు లభించడానికి ఆస్కారం ఉంది ప్రతినిత్యం కూడా రాజశ్యామల దేవి ఆరాధన చేసుకోవడం వల్ల రాజశ్యామల దేవి కానీ వారాహిదేవి కానీ కాలబరువ స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల లక్ష్మి కుబేర హోమశాంతి కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల అఖండమైన ప్రాప్తి కలగడానికి మంచి వృత్తిలో అంతా కూడా అభివృద్ధి కలగడానికి సినీరామంగంలో వాళ్ళకి మంచి అవకాశాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా మీరు అమ్మవారి ఆలయంలో వస్త్ర సమర్పణ చేయండి అమ్మవారికి చీర సుగంధ ద్రవ్యాలు మంగళకరమైన వస్త్రాలంతా కూడా సమర్పించడం వల్ల అఖండ పుణ్యయోగం సంస్తుంది ప్రధానంగా పసుపు కొమ్ములు మాలనంతా కూడా అమ్మవారికి సమర్పించడం వల్ల అఖండమైన గురుబలం పెరిగి ఐశ్వర్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రశాంతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి జయ గురుదాత్రేయ